Hi, welcome back our channel Hasini Rachapudi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నాను. ఈరోజు నేను సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే టమోటా రైస్ చేయబోతున్నాను. అది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా రైస్ చేసి పెట్టుకోవాలి. ముందుగా అన్నాన్ని ఇలా పొడి పొడిగా చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆరు టమాటాలని, బాగా పండిన టమాటాలని తీసుకోవాలి. ఈ టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకొని ఈ టమాటా ముక్కల్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా టమాటా ప్యూరీని తయారు చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కాక మన రైస్ని బట్టి అన్నం వేసు ఆయిల్ వేసుకోవాలండి. అంటే నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసినాను. తర్వాత దాంట్లో జీలకర్ర, ఆవాలు వేసి తర్వాత మసాలా దినుసులు వేసినాను. అంటే యాలకులు, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు, జాపత్రి అవి వేసినాను. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసినాను. ఇవి లైట్గా వేగాలి. లైట్గా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా టమాటా ప్యూరీ, అది వేసేసుకోవాలి. అది మొత్తం వేసేసుకొని ఆ టమాటా ప్యూరీ అంతా పచ్చివాసన పోవాలి. అంటే బాగా కొద్దిసేపు కలుపుకోవాలి. ఇలా ఇలా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని ఇప్పుడు దీంట్లోనే మనం అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర మూడు కలిపి పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ను ఒక టేబుల్ స్పూన్ వేయాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన మొత్తం పోవాలి. ఇప్పుడు దీంట్లోనే పుదీనా, కొద్దిగా పుదీనా ఎక్కువనే వేసుకోవాలి. పుదీనా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత జీడిపప్పు పలుకులు మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకొని ఈ టమాటా పేస్ట్ ఉంది కదా, అదంతా బాగా పచ్చివాసన పోయి దగ్గరికి రావాలి. అప్పటి వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, ఇప్పుడు ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, కొద్దిగా గరం మసాలా ఇవన్నీ వేసేసుకొని ఈ టమాటా ప్యూరీ కొద్దిగా చిక్కబడుతుంది కదా, అంటే దగ్గరకు వస్తుంది కదా, ఇప్పుడు ఇవి వేసుకొని కలుపుకోవాలి. ఈ ప్యూరీ అంతా ఇప్పుడు కారం అవన్నీ వేసినాం కదా, అది కూడా అంత పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా దగ్గరగా సిమ్ములో పెట్టేసుకొని ఈ దీన్ని మసాలా అంతా మగ్గనియాలి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని మగ్గితే చాలా బాగుంటుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేసేసి ఇది చూడండి, ఇప్పుడు పేస్ట్ అంతా బాగా ఉడికిపోయింది కదా. ఈ టమాటా ప్యూరీ తర్వాత మసాలాలు వేసిన మసాలాలు, కారము, ఉప్పు అన్నీ బాగా కలిసిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న అన్నాన్ని ఈ టమాటా ప్యూరీలోకి వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా రైస్ అంతా, రైస్ మాత్రం పొడి పొడిగా వండుకోవాలండి. అలా పొడి పొడిగా వండుకుంటే మనకు టమాటా రైస్ చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా అంతా రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ప్యూరీ అంతా రైస్కు పట్టేటట్టు ఇలా బాగా కలుపుకోవాలి.
చూడండి, ఇలా అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు బాగా కొద్దిసేపు మంట సిమ్లో పెట్టేసుకొని అంతా కలుపుకున్న తర్వాత దీంట్లోనే మనం కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకొని కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేయాలి. కలిపేసేసి మనకు పులుపు సరిపోదనుకుంటే, అంటే టమోటాలు వేసినాం కదా, అది సరిపోదనుకుంటే పైన లెమన్ జ్యూస్ పిండుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసేయండి. నేనైతే లెమన్ హాఫ్ లెమన్ తీసుకొని పిండేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఇంకా లెమన్ కూడా పిండుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము.
ఇదిగోండి, ఎంతో వేడి వేడిగా టేస్టీ టేస్టీగా ఉండే టమోటా రైస్ రెడీ అయిపోయింది. ఇది మనము ఎక్కడికన్నా టూర్లకు వెళ్ళేటప్పుడు, అంటే జర్నీకి వెళ్ళేటప్పుడు లంచ్ బాక్స్గా తీసుకువెళ్ళాలంటే, లేదంటే పిల్లలకు క్యారియర్ పెట్టాలన్నా, ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళు టైం లేనప్పుడు ఇలా రైస్ ఒక్కటి చేసుకొని సింపుల్గా ఇలా టమాటో రైస్ కలుపుకొని తీసుకెళ్ళచ్చు. దీంట్లో కర్రీస్ కానీ ఏమీ అవసరం లేదు, ఓన్లీ రైస్ ఉంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉంటుంది. మధ్యాహ్నం లంచ్కు పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. ఒకసారి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తా. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు స్కూళ్ళకు లంచ్ బాక్స్కి తీసుకెళ్ళడానికి అయితే చాలా బాగుంటుంది. మనం ఇంట్లో కర్రీ ఇంట్లో ఎప్పుడు కర్రీస్ చేసుకొని బోరు కొట్టినప్పుడు కూడా ఇలా రైస్ చేసుకొని తినొచ్చు. వర్షం పడేటప్పుడు చేసుకున్నా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన Hasini Rachapudi అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.